బల్లుగూడ గ్రామంలో మంచినీరు సమస్య పరిష్కారం చేయాలి. బల్లుగూడ గ్రామంలో మంచినీరు సమస్య తక్షణమే పరిష్కారం చేయాలని సిపిఎం బృందం డిమాండ్ చేశారు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్ మండలం బాపుసాల పంచాయతీ బల్లిగూడ గ్రామంలో గురువారం సిపిఎం బృందం పర్యటించి ఇటీవల కాలంలో మృతి చెందిన ముగ్గురు చిన్నారుల కుటుంబాలను పరామర్శించి మృతికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి కొర్రా త్రినాథ్ మాట్లాడుతూ బల్లుగూడ గ్రామంలో నూట ముప్పై పీవీటీజీ కుటుంబాలు నివసిస్తున్నారని, గ్రామంలో సరైన త్రాగునీటి సదుపాయం లేక ఇటీవల ముగ్గురు చిన్నారులు దగ్గు, జలుబు, జ్వరం లక్షణాలతో మృతి చెందారని అన్నారు. గ్రామంలో రెండు సంవత్సరాలుగా మంచినీటి కోసం అమర్చిన సోలార్ మరమ్మతులకు గురైతే బాగు చేసేవారు కరువయ్యారని అన్నారు. మంచినీరు ట్యాంకు మరమ్మతులు చేసి పైపు కనెక్షన్ ఇవ్వకపోవడంతో కిలోమీటర్ దూరం నుండి ఊటనీరు తీసుకువచ్చి అదే కాలకృత్యాలకు, వంటకు ఉపయోగిస్తుండటంతో నీరు కలుషితమై చిన్నారులకు మృతి చెంది ఉండవచ్చు అని గ్రామస్తులు భావిస్తున్నారని ఆయన అన్నారు. తక్షణమే ప్రభుత్వ అధికారులు స్పందించి బల్లిగూడ గ్రామంలో త్రాగునీటి సదుపాయం కల్పించాలని, లేని పక్షంలో మండల కేంద్రంలో నిరసన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు M M Srinu, K Narasaiah, P Dalapathi, Devanna, గ్రామస్తులు చిరంజీవి, సాంబా, కామేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఈరోజు సిపిఎం పార్టీ బృందంగా ఈరోజు బాప్సల పంచాయతీ బల్లుగూడ గ్రామంలో సందర్శించడం జరిగింది. ఇక్కడ గత వారం రోజుల వ్యవధిలోనే ముగ్గురు చిన్నపిల్లలు ఈరోజు చనిపోవడం జరిగింది. ఇందులో ఏటి కారణం అని చెప్పేసి మా పరిశోధనలో మొత్తం తిరిగి తిరిగితే తిరిగి తెలుసుకోవడం జరిగింది. ఏంటంటే గ్రామస్తుల యొక్క సమాచారం ప్రకారంగా ఈరోజు ఈ గ్రామంలో దాదాపు రెండు సంవత్సరం నుండి మంచినీటి సమస్య ఈరోజు పరిష్కారం కాలేదు. వీళ్ళు మంచినీటి సమస్య సౌకర్యం లేకపోయేసరికి ఈరోజు గడ్డలో ఊట నీరు తాగే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఈరోజు అధికారులు ఉన్నారో ఈ అధికారులు గతంలో కూడా ఒక రెండు రో మూడు రోజుల క్రితంలో కూడా అధికారులు సందర్శించడం జరిగింది. ఏదైతే రెండు సంవత్సరాల పాటుగా ఈరోజు మంచినీటి సమస్య పరిష్కారం చేయలేదో వీళ్ళందరికీ కూడా ఎప్పుడైతే ఇది ఈ మంచినీటి సమస్యను ఇమీడియట్గా ప్రభుత్వం గుర్తించి ఈ మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఇమీడియట్గా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాము. అందుకు ఎందుకంటే ఈ ఈ గ్రామంలో మొత్తంగా కూడా నూట ముప్పై పీవీటీజీ కుటుంబాలు ఉన్నాయి. నూట ముప్పై పీవీటీజీ కుటుంబాలు ఉన్న గ్రామంలో కూడా పిఎం జన్మన్ ద్వారాగా మంచినీటి సమస్య పరిష్కారం చేయవచ్చు, స్కూల్ సమస్య పరిష్కారం చేయవచ్చు, డ్రైనేజీ సమస్య పరిష్కారం చేయవచ్చు. అయినా ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా కనీసం ఈ పీవీటీజీ గ్రామాన్ని ఇంత నిర్లక్ష్యం చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారం రోజుల్లో ఈ మంచినీటి సమస్య సమస్య పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా ఈ గ్రామస్తులందరితో ఆడమగ అందరినీ కలుపుకొని ఈరోజు ముంచంగిపుట్టు మండల ఆఫీస్ని ఈరోజు ముట్టడి ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
మేము శ్రీను, ఆదివాసీ గిరిజన సంఘం ముంచంగిపుట్టు మండల అధ్యక్షుడిని.
One thirty members.
ముంచంగిపుట్టు మండలం బాప్సాల పంచాయతీ బల్లుగూడ గ్రామంలో పీవీటీజీ కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. సుమారుగా నూట ముప్పై పీవీటీజీ కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి.
నూట ముప్పై.
కానీ రెండు సంవత్సరాల నుండి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మంచినీటి సౌకర్యం కల్పించలేదు. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు దగ్గరికి కావస్తున్నప్పటికీ నేటికి పిఎం జన్మన్ నిధులతో పీవీటీజీ గ్రామాలకు ఇక్కడ మంచినీటి సౌకర్యం కల్పించడం వల్ల పూర్తిగా వైఫల్యమైంది.
బల్లుగూడ బల్లుగూడ ఉన్నాం.
ఒక పింఛన్ తప్ప ఏది కూడా పరిష్కారం చేయని కూటమి ప్రభుత్వం ఒక నిర్లక్ష్యానికి నిదర్శనమని కూడా ఈ బల్లుగూడ పీవీటీజీ గ్రామస్తులకి ఈరోజు ప్రూవ్ అయింది. ఈరోజు కూటమి ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. ఈ పంచాయతీలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ బల్లుగూడ వైపు మంచినీరు కోసం మాట్లాడినటువంటి దాఖలా లేవు. అలాగే ముంచింగుట్లో ఉన్నటువంటి ఇక్కడ జడ్పీ చైర్పర్సన్ ఉన్నారు. ఇక్కడ ముంచంగిపుట్టు మండలానికి బాసు, నేను ఆదివాసి ముద్దు బిడ్డ అంటున్నటువంటి చైర్పర్సన్ మేడం గారు కూడా కనీసం బల్లుగూడ గ్రామంలో, ఇంత పెద్ద బల్లుగూడ గ్రామంలో ఇటీవల కాలంలో మంచినీరు సరిగ్గా లేక పిల్లలు ఈరోజు పొలు అంటే కలుషితమైనటువంటి నీరు తాగి ముగ్గురు విద్యార్థినులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. వెంటనే బాప్సాల పంచాయతీ బల్లుగూడ గ్రామంలో మంచినీటి సౌకర్యం కల్పించాలి. లేని ఎడల రాబోయే రోజుల్లో బల్లుగూడ నుండి ముంచింపుట్టు వరకు పాదయాత్ర చేస్తాము. ఆడ పిల్లలు, చిన్న పిల్లలు అని తేడా లేకుండా అందరితో మేము ముంచింపుట్టు మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి వచ్చి కూర్చుంటాం, నీరు ఇచ్చేదాకా కదలమని కూడా ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.